తేడా విడలే వచ్చేతే వినవమ్మ అదివారో తేడా విడలే వచ్చేతే వినారమ్మ అదివారో తేడా విడలే. పార్వతి అందూరమ్మ పరమేశుని సతినే కొమ్మ పార్వతి అందూరమ్మ పరమేశుని సతినే కొమ్మ పార్వతి అందూరమ్మ. బంగారు చీర గట్టి పట్టంజోరవిగా తొడిగి బంగారు చీర గట్టి పట్టంజోరవిగా తొడిగి బంగారు చీర గట్టి కాలగజ్జలు గల్లు మనగా గల్లు గల్లు నవసే అమ్మా కాలగజ్జలు గల్లు మనగా గంతులేసి వచ్చినమ్మా కాలగజ్జలు గల్లు మనగా అంగాన మాములు చూడ శృంగారముగా వస్తే అంగాన మాములు చూడ శృంగారముగా వస్తే అంగాన మానులు చూడ అమ్మ ముద్దులా గుమ్మ వినవే బంగారే బొమ్మ అమ్మ విన్నులా గుమ్మ వినవే బంగారే కొమ్మ అమ్మ ముద్దులా గుమ్మ.
అది పోతున్నా బాగా
ఈయన
నిన్నే ఉండాలి.
గురుసా బొమ్మల సందు కుంకుమ బొట్టే తెలియ గురుసా బొమ్మల సందు కుంకుమ బొట్టే వెడదు గురుసా బొమ్మల సందు భారీ బొమ్మల సందు బంగారే బొట్టే వెడదు భారీ బొమ్మల సందు. ధరణి ధరణియా ఇల్లాపురము దామున్ని దలిచేదానో ధరణియా ఇల్లాపురము
లేదు కరెంట్ లేదు.
దామున్ని దలిచేదానో ధరణియా ఇల్లాపురము.
చూడు
మరకావి రంజానేలా మదిలో నా దలిచేదానో మరకావి రంజానేలా మతివాడు తేరా
కరెంట్ పోయినా. రంజానీలా.
వచ్చేదేనమ్మా నేను ఏ రాళ్ళకు
ఫోన్ చేసి చెప్పు, నాకు ఆధార్తున్నామంటే ఇస్తారు. ఫోన్ చేసి చెప్పాలి, ఆధార్తున్నామంటే ఇస్తారు. అమ్మా
అరే మొన్నటి ఎక్కడికి పోయింది, గీయాలి గీలు వచ్చింది.
సేవక.
మొన్నేమో అది అయి ఉండే, ఇవాళనేమో ఇది వచ్చింది. రోజొక పిల్లలు చేసుకుంటారు శంకరులు, నేను కూడా చేసుకుంటా.
ఓ సేవక, చేసుకో సేవక,
చేసుకోనా?
చేసుకో.
మరి నా లెక్క నువ్వు లేతగానే ఉన్నావు, మరి ఇద్దరికి మంచిగా కలుస్తుంది.
అరే సేవక ఏమంటున్నావు?
అరే దుర్మార్గుడా, జరా మన దుర్మార్గం తగ్గట్టే కాలం పడుతున్నది.
మరి నిన్న మొన్న అవును, మరి అందరు చేసుకుంటలేరా?
రామరామ శబ్దం వెంటనే
మరి మరి మొన్న ఒక్కైనా ఆయన ఒక పెళ్ళాం చేసుకుండు, ఇవాళ శంకర్ అయితే ఇంకో పెళ్ళాం చేసుకుంటున్నాడు. మరి ఎట్లా మరి?
అయితే ఈమె ఎవరో కాదు, ఎండుకొండ నివాసుడైన బోలో శంకరుని భార్య పార్వతీదేవి.
అబ్బో పార్వతీదేవా, అబ్బా మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చిన చూసిపోదాము, చేపలు పడదామా?
ఒక్కడు అడుగుతాడు
ఓ నీ అవ్వ ఒక్కడు ఆడ చూసి తందుకు వస్తలేరురా.
పాపం
ఈ అవ్వా, ఓ శంకరయ్య, నీ భార్య వచ్చింది.
సేవక. ఏయ్
ఆ గడ్డి మేకి గడ్డి
ఏయ్, ఏమిరా నా భార్యరా?
బర్రెకు పచ్చి గడ్డి వేసినా పాలు ఇస్తలే మరి. స్వామి
అరే పోయి ఆ కాడిలో పార్వతం ఉందంట. త్రిమూర్తులు కలిసి కొనుకరాని పోతున్నారు.
అవును,
రాజన సాంబ వారికి జయ గురుదేవా కాపాడరామా,
రామ పార్వతీదేవి.
జయ గురుదేవా కాపాడరావా. మరి ఇట్లా ఆంజనేయ స్వామి వారికి లొల్లి పెట్టుకున్నా అయ్యా. అయితే తల్లులారా జర లొల్లి పెట్టుకున్నా అన్న ప్లీజ్.
కథ మంచిగా ఉంది. ఆ కాటిల నుంచి కర్రె పోషమ్మని తీసుకొచ్చింది దుర్మార్గుడు. తలగబెట్టింది బాగా చూసిండు. ఇట్లా చూసేవరకల్లా సంకల పిల్లుందంట. పిల్లని బాగా చూసిండు. చూసేవరకల్లా కర్రెగా కొడుతున్నాడు, కర్రెగా.
కర్రీగా ఈత పొత్తోలే.
అబ్బా నేను పని మారుతాయిగా అని చెప్పేసి మెల్లగా ముందే చెప్తున్నట్టుకో బయలుపోతుంది.
అవు.
పిల్లని దాచుకుంటుంది అని చెప్పేసి పార్వతి ఎందుకు కొండకు పోదామని తెలుసు ఎడ్డి పిల్లలు తోలుకొచ్చిండు.
అవును.
తోలుకొచ్చేయమంటుండు.
జై రాణులకు రమ్ము ఓ పార్వతి, రమ్ము నిన్ను గోరి ఉంటే, రమ్ము ఓ పార్వతి, రమ్ము నిన్ను గోరి ఉంటే, రమ్ము ఓ పార్వతి. పొందుగా వెండి కొండకు చేరాబోదామమ్మ, పొందుగా వెండి కొండకు చేరాబోదామమ్మ, పొందుగా వెండి కొండకు. రమ్ము ఓ పార్వతి, రమ్ము నిన్ను గోరి ఉంటే, రమ్ము ఓ పార్వతి. జై రాణులకు. ఆహా భామ పార్వతి.
అవురా శంకరుడా,
హే సేవక,
జరావు
అవురా శంకరుడు, ఇప్పటిదాకా లేని ఇప్పుడే బుద్ధి వచ్చినది.
గుద్దిరేసిన గుది గుది
ఆ బుద్ధి లేచినది, బుద్ధి లేచినది.
హే సేవక,
బుద్ధి లేస్తే కాళ్ళు దాకా నుండి ఇంత పొడవు ఉన్నది దుకాణంలో.
మళ్ళీ పిల్ల మీద వచ్చినది, మళ్ళీ పిల్ల మీద వచ్చినది.
మళ్ళా పెళ్ళ మీద వచ్చినది.
ఇదే నా భార్య కదా సేవక.
ఆ భార్య నీ భార్య, అందరు భార్యలు ఉన్నారు.
హే
నీకే ఉన్నదా?
పోతారా రే
పోతే పోతే పోయిన వాళ్ళంతా అట్టుకపోతున్నారు.
జై రాని స్వామి వారికి. ఓ స్వామి శంకరుడా, బాధపడకు పార్వతి.
బాధపడకు పార్వతి, బాధపడకు. కడపంది సంబంధి
కడప ఉంది.
ఓ స్వామి శంకరుడా, నిన్ను నమ్మే అంటే స్వామి.
నమ్మద్దు నమ్మద్దు.
ఓ స్వామి శంకరుడా, నిన్ను నమ్మే అంటే స్వామి.
ఓ స్వామి
శంకరుడా,
నిన్ను నమ్మి ఉంటున్నయ్యా మమ్మల్ని
నిన్ను నమ్మేయుంటేనయ్యా, నన్ను కరుణా చూడవయ్యా.
నిన్ను నమ్మేయుంటేమయ్యా,
నన్ను కరుణా చూడవయ్యా.
నిన్ను నమ్మేయుంటేమయ్యా.
రాయ సామ్లవారికి ఓ స్వామి, నేను నమ్మేందుకు, నేను
స్వామి నిన్నే నమ్ముకొని ఉన్నా.
నమ్ముకొని ఉన్నానంటున్నాడు కదా.
నమ్ముకునే ఉన్నాను
ఇంత మంచిగా ఎవరు లేరుగా.
అవును అవును అవును, ఈయనే నమ్ముకుంటుంది.
ఇంత కష్టపెట్టినా వాడిని నమ్ముకుంటుందట. ఇంకోలాగైతే పోతుడు.
అవును అవును, ఇలా పోవు.
విడాకులు ఇస్తున్నా, విడాకులు ఇచ్చి పోతుంది.
రాయలకు గడిచిన పనికి ఇంకా దిగులు చెందాబోకు బామ, గడిచిన పనికి ఇంకా దిగులు చెందాబోకు బామ, గడిచిన పనికి ఇంకా దిగడము లేక మనము పోదాము పోదామమ్మ, దిగడము లేక మనము పోదాము పోదామమ్మ, దిగడము లేక మనము గడిచిన పనికి ఇంకా దిగులు చెందాబోకు బామ, గడిచిన పనికి ఇంకా.
అబ్బో సంసారి.
ఏయ్ రానేలకు బామ్మ, ఆ గడిచిన పనికి నువ్వేమి ఇక్కడ చెందకంటున్నాను కదా.
జరిగిపోయిన పని జరిగిపోయిందేమో, ఇక పోదామంటుండు.
అవును అవును ఆవు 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 అవును.
నాకు తెలిసి కూడా అది చాలా రోజులు అయ్యా గిద్దరు చేసుకుంటూ కొడుకు బాగా ఎక్కువ అంతే.
రాయ సాముల వారికి
జై
నేను చేసిన నేరామేమి,
నన్ను చేసేవయ్యా.
నన్ను ఇట్లా చేసినవయ్యా.
నేను చేసిన నేరమేమి? నన్ను ఎట్లో చేసితివయ్యా. నేను చేసిన నేరమేమి?
అరే
ఎంత చెప్పినా వినక నన్ను అగ్నిపాలు చేసితివయ్యా.
ఎన్ని చెప్పినా వినకపోతే
అగ్నిపాలు చేసితివయ్యా.
ఎన్ని చెప్పినా వినకపోతే
వీరా సాముల వారికి ఓ నాదా, నేను ఎన్ని చెప్పినా నీ నాకు నన్ను అగ్నిపాలు చేసి కదా నాదా.
జై. నువ్వు వినకపోతే నీకు ధర్మము కాదు నాత, నన్ను అగ్ని పాలు చేసిన వారి పార్వతమన్నదట.
అట్లంచుడు బామా. రాయలకు అన్ని మర్చి నీవు నా వెంబడి రావమ్మా, అన్ని మర్చి నీవు నా వెంబడి రావమ్మా, అన్ని మర్చి నీవు తొందరగా పోవుదాము రావేవో పార్వతీదేవి, తొందరగా పోవుదాము రావేవో పార్వతీదేవి, తొందరగా పోవుదాము. అన్ని మర్చియు నీవు నా వెంబడి రావమ్మా, అన్ని మర్చియు నీవు.
ఆహా బామ పార్వతి, నువ్వు ఇంతవరకు జరిగిందంతా మర్చిపోయి నా వెంబడి రమ్మంటున్నాను కదా నిన్ను.
అబ్బాబాబా తక్క దెబ్బలు కొట్టి బాబా బాబా ఊళ్ళో ఓళ్ళు కొట్టలేరు, ఒక్క పెళ్ళాం నన్ను కొట్టలేదు.
ఎస్ సేవకా,
ఎందుకంటే మనలో బువ్వ తింటున్నారు కానీ ఓళ్ళ పెళ్ళాలు వాళ్ళు మంచిగా చూసుకుంటారు, బెదిరించుకుంటారు. కానీ నీ లేక ఇట్లా గుద్దుతున్నారు లోట్టి లంగా.
ఎస్ సేవకా.
అబ్బో
ఈ విధముగా వారు రమ్మని బతిలాడుతున్నట్టు. ఎందుకు బతిలాడుతున్నారు తల్లులారా? కథ అర్థం చేసుకుందాం. ఎందుకంటే ఇట్లా చూసిండు, ఇట్లా పిల్లలు ఎత్తుకుంది కదా, అబ్బా దీని పని పడదామని చెప్పేసి లాలించుకుంటా బుదిగిస్తున్నాడు ఇట్లా.
అవునవును.
సంకల చూస్తుండు బాగా, చూసే వరకల్లా ఏమేమి ఎట్లా కొడుతుంది, కర్రే కొడుతున్నది.
అవును, ఆ కర్రే కొడుతుంది.
జై రాళ్ళకు,
జై
జై రాళ్ళకు.
జై.
కాల
కరోనా
కరుణ లేక నీవు నన్ను కాటి పాలు చేసితివయ్యా.
కరుణలేక నీవో నన్ను కాటి పాలు చేసేవయ్యా. కరుణలేక నన్ను నీవో.
నీ మనసుకు ఎట్లా దోచే
అవును నానాద
నా ప్రాణనాథ వినుమా. నీ మనసుకు
ఎట్లా దోసే.
వీరాయ సాముల వారికి ఓ నాదా,
జై.
బామా,
నన్ను ఇట్లా కాటిపాలు చేయడానికి నీ మనసు ఎట్లా ఒప్పింది నాదా?
నీ మనసు ఎట్లా వస్తుంది అంటున్నావా?
కానీ నాత నాకు పిల్ల సంతానం కలిగింది.
నాదా, నాకు సంతానం కలిగింది కదా, మనం
జోలపాట వాడాలి. సరే అట్లే ఏ ముచ్చబెడుతున్నాం అయ్యా. ఆ పార్వతమ్మ ఏమన్నా అంటే, నాథ ప్రాణేశ్వర, నాకు మాత్రం ఒక శిశువు జన్మించింది, ఆమెను తీసుకుపోయి మన ఇంటిలో ఇలా తొట్టెలు కట్టి పేరు పెడదామని ఆత అన్నాడు.
అవును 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 అవును.
బాగా చూసిండు, ఇట్లా చూస్తున్నాడు ఆట ఎప్పుడు ఆపుతాడు చూస్తున్నాడు కూడా. సరే పార్వతి కానీ అన్నాడు. కడుపులో మొత్తం ఎవరికైనా సరే కడుపులో విషం ఉండద్దు, పరకడంలో ఉండాలి.
నిజం నిజమే, మొత్తం మొత్తం నిండిపోయింది.
పాముకు పట్టినందుకు విషమంట, తేలుకు తోగనందుకు విషయం అంట, మనిషికి నిలువెల్ల విషం.
అవు
వాడు బాగుపడు. నేను అన్నది ఉంటే లింగపరపోడా గిట్లాడా అని నేను ఇట్లా అనాలి ఎవరైనా సరే.
అవును.
అయితే శంకరుడు కూడా చూడు దేవుని దగ్గర ఈ నల్ల పోసి మనం తీసుకుపోయి ఏడగొట్టారు చూద్దాం. ఇప్పుడు చేస్తామా తొట్టిలా? పైసలు ఉన్నాయా?
పైసలు ఉన్నాయా? దూరం నుంచి అన్న అట్లా పోయి.
బాబు
ఓ అవ్వ, జర పైసలు తయారు పెట్టుకోర్రి, సంచులకి వెళ్ళి ఇతరులకి చెయ్యర్రి. ఓట్ల పైసలు వచ్చినాయి.
పట్టుకో పట్టుకో.
కరెంట్ లేదు.
కరెంటు పోయిందట సమయానికి.
కరెంటు పోయింది, బుట్టంతా ఖాళీగానే ఉంది.
ఈ విధముగా ఆ తల్లి పార్వతమ్మ ఏం పేరు పెడతారు చూద్దాం. మరి కాటిలో పుట్టింది కదా, శంకరుడు బాగా చూస్తూనే ఉన్నాడు.
అవును.
మన మనసులో వారిని ముచ్చట దయచేసి బల్ల మైకులో ఇంకా కూర్చొని పాడాలి. మా తాత వచ్చి పాడు వాడు. ఆంజనేయ స్వామి వారికి, స్వామి సద్గురునాథ మహారాజుకి జై. లాలి శ్రీ పోచమ్మ, లాలి ముద్దుల గుమ్మ, లాలి శ్రీ పోచమ్మ.
లాలే మధుల గుమ్మ లాలి శ్రీ పోచమ్మ. నీ తండ్రి శంకరుడు వచ్చేవకుండావమ్మ, నీ తండ్రి శంకరుడు వచ్చేవకుండావమ్మ, నీ తండ్రి శంకరుడు. పెద్ద తండ్రి బ్రహ్మదేవుడు వచ్చేవకుండావమ్మ, పెద్ద తండ్రి బ్రహ్మదేవుడు వచ్చేవకుండావమ్మ, పెద్ద నాయన బ్రహ్మదేవుడు నడిపినాయన విష్ణుదేవుడు వచ్చేవకుండావమ్మ, నడిపినాయన విష్ణుదేవుడు వచ్చేవకుండావమ్మ నడిపినాయన విష్ణుదేవుడు.
లాలించే పోచమ్మ లాలే ముద్దుల గుమ్మ లాలించే పోచమ్మ.
Nalla Pochamma పేరు మీద ఆట పైసలు చేసిన వారిని ఆ తల్లి చల్లగా దీవించను కాక. కరెంటు పోయిందవ్వా? కట్నాలు చేసిన వారిని భగవంతుడు చల్లగా దీవించను కాక. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు నల్లపోచమ్మ తల్లి చల్లగా దీవించను కాక. కట్నాలు చేసిన వారిని కరెంటు లేదు, కరెంటు పోయింది, ఏం అర్థమైతలేదు.
జై విరాలకు.
లోకాల శంకరుడు వచ్చేవుకున్నావమ్మ, లోకాల శంకరుడు. మురుడు పెంటయ్య గారు 50 రూపాయలు ఇచ్చినారు. వారిని నల్లపోచమ్మ తల్లి చల్లగా దీవించగా.
లోకాల శంకరుడు
ఏం పేరమ్మా? సత్యవతి 20 రూపాయలు ఇచ్చినారు. వారిని నల్లపోచమ్మ తల్లి చల్లగా దీవించను కాక. ఏం పేరమ్మా? శ్యామవ్వ 10 రూపాయలు ఇచ్చినారు. వారిని భగవంతుడు లాలి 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 పోచమ్మ.
లాలి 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 పోచమ్మ చిన్నారి పోచమ్మ లాలి పోచమ్మ చిన్నారి పోచమ్మ లాలి పోచమ్మ చిన్నారి పోచమ్మ లాలి పోచమ్మ చిన్నారి పోచమ్మ. ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యఫలమీనాడు కలిగెను, పుణ్యఫలమీనాడు కలిగెను. కన్న బిడ్డగ జననముందెను, కన్న బిడ్డగ జననముందెను. లాలి పోచమ్మ చిన్నారి పోచమ్మ
అవ్వా సలబతుకు.
చిన్నారి పోచమ్మ. కాటిలోన పుట్టినావు, కాటిలోన పెరిగినావు, కర్రె పోచమ్మ ఓ ఎర్ర పోచమ్మ, కర్రె
అమ్మా ఓ ఎర్రపోచమ్మ, ధరణియాయిల పురములోన వెలసి, ధరణియాయిల పురములోన నరసింహ దాసుడేమో, నరసింహ దాసుడేమో, నీ యొక్క చరితము భక్తితోటి రాసినాడు. లాలిపోచమ్మ చిన్నారి పోచమ్మ, లాలి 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 పోచమ్మ చిన్నారి పోచమ్మ, లాలి పోచమ్మ చిన్నారి పోచమ్మ, ధరణి రామదాస్ పల్లెలోన, ధరణి రామదాస్ పల్లెలోన వెలసి ఉన్నావో, నువ్వు నిలసి ఉన్నావో, వెలసి ఉన్నావో, నువ్వు నిలసి ఉన్నావో. స్వాముల వారికి మాకు కట్నాలు సమర్పించిన వారిని వారి కుటుంబాన్ని ఆ nalla pochamma తల్లి ఆశీస్సులు ఎల్లకాలం ఉండని వాళ్ళు కోడికి పడేస్తాను కాక ఎన్నో పైసలు సంపాదిస్తాం. అప్పుడు మాత్రము. ఆ.